ఏమండోయ్, ఈ చట్నీ ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ చేయాలి అనిపించే అంత టేస్టీగా ఉంటుంది. కొత్తిమీర, పుదీనా, కరివేపాకు మూడు కలిపితే కానీ ఈ చట్నీ తయారవ్వదు. చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. ఆయిల్ పోసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత తెల్లగడ్డ, తెల్లుల్లిపాయలు అంటారు కదండి, అది కొద్దిగా జీలకర్ర, ఉల్లిపాయలు, ఎండుమిరపకాయలు, ఈ నాలుగు బాగా రోస్ట్ అయిన తర్వాత పుదీనా, కొత్తిమీర, కరివేపాకు. కరివేపాకు మెయిన్, గుప్పెడంత కరివేపాకు వేయ, కొద్దిగా చింతపండు చింతపండు కొద్దిగా వేసుకోండి. ఇదంతా బాగా కలిపి కలిపి మగ్గనివ్వండి సరిగా. రాళ్ళుప్పు రాళ్ళుప్పు వేసుకోండి, చాలా టేస్టీగా వస్తుంది రాళ్ళుప్పు. సాల్ట్ కన్నా రాళ్ళుప్పు హెల్త్కి మంచిది, అలానే టేస్ట్ కూడా వస్తుందండోయ్. బాగా కలిపి కలిపి మగ్గుతూ ఉంది చూడండి, అలానే మగ్గనివ్వండి. ఒక టెన్ మినిట్స్ అన్నా స్లోగా స్లో మోషన్లో పెట్టుకొని గ్యాస్ బాగా కలుపుతూ ఉంటే అయిపోతుంది. మిక్సీకి పెట్టుకున్నాను, చల్లారబెట్టి బాగా మిక్సీకి పెట్టుకున్నాను. మరీ పేస్ట్గా వేసుకో వేసుకోకండి, కొంచెం గరగరగ్గా ఉండనివ్వండి. ఇప్పుడు మనం తాలిస్తాము పుదీనా చట్నీకి. ఫస్ట్ ఆయిల్ ఆయిల్ వేసిన తర్వాత ఆవాలు ఆవాలు మళ్ళీ ఉద్దిపప్పు కొద్దిగా, ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఇవి నాలుగు రోస్ట్ అవ్వాలి బాగా. మనం ఇప్పుడు మిక్సీకి పెట్టుకొని పెట్టుకున్నాం కదా చట్నీ, దాంట్లో కలిపేసి మిక్స్ చేసేద్దాం. ఇది రైస్లో కానీ లెమన్ రైస్లో కానీ సైడ్ డిష్కి దేనికైనా భలే ఉంటుందండో. మా ఇంట్లో చాలా ఇష్టపడి తింటారు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నా ఫుడ్ ఇదే ఈరోజు, పుదీనా చట్నీ రైస్. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.